ఓ బాబు, నువ్వు Red Book రాజ్యాంగం చేస్తే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా ఏమి?
ఊరుకోక ఏం చేస్తావు జగ్లక్ రెడ్డి?
నేను కూడా బుక్ పెట్టిన బుక్ పేరేంటో తెలుసా? ఆ బుక్ పేరేంటో తెలుసా? Digital book.
నీకు రౌడీయిజం గూండాయిజమే తెలుసు అనుకున్నా, బుక్కులు కూడా పట్టుకుంటున్నావా? Good good, very good, keep it up.
నీ పొగడ్తలు మాకేం అవసరం లేదు. నీ Red Book రాజ్యాంగంలో అన్యాయంగా మా అందరి పేర్లు రాసి ఒక్కొక్కరిని టార్గెట్ చేసి అరెస్టులు చేయిస్తూ ఉన్నావు.
నేను పాదయాత్ర చేసినప్పుడు చెప్పాను, అవినీతి అక్రమాలు చేసిన వాళ్ళ పేర్లు Red Book లో ఎక్కుతాయని. మా టైం వచ్చింది, వాటిని అమలు చేస్తున్నా.
నేను కూడా Digital Book లో అన్ని ఎక్కిస్తా ఉన్నా. మీరెవరెవరు మా పైన టార్గెట్ చేస్తా ఉన్నారు, ఏ రోజు ఏం చేశారో ప్రతిదీ Digital Book లో రాస్తా ఉన్నా.
చాలా మంచి పని చేస్తున్నావు, అలాగే కంటిన్యూ అయిపో. నువ్వు జీవితాంతం బుక్ లో రాస్తూనే ఉండు.
ఏంది నువ్వు అనేది? జీవితాంతం రాయడం ఏంది
అంటే నిన్ను జైలు లోపలికి వేసినప్పుడు కూడా ఆ బుక్ తీసుకెళ్ళి జైల్లో జీవితాంతం రాసుకుంటా ఉండు. ఏం రాస్తావో తెలుసా? ఏ రోజు చెప్పకూడలో ఏమేం పెట్టారో అన్ని రాసుకో.
చిన్నబాబు, చాలా ఎక్కువ మాట్లాడుతూ ఉన్నావు. అంటే నీ ఉద్దేశం నేను తిరిగి అధికారంలోకి రాననా, జీవితాంతం జైల్లోనే ఉంటానని జ్యోతిష్యం చెప్తా ఉన్నావా?
నువ్వు నీ బ్యాచ్ చేసిన దోపిడీలు ఆ రేంజ్ లో ఉన్నాయి. మరి నీకు అధికారం సంగతి దేవుడెరుగు. నువ్వు బొక్కలోకి వెళ్లకుండా ఉంటే అదే నీకు 10,000.
గత 12 సంవత్సరాలుగా నా పైన ఎన్నో కేసులున్నాయి. 12 ఏళ్ల క్రితం జైలు నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఇంతవరకు నేను మళ్ళీ జైలు మొహం చూడలేదు. అంటే అర్థం చేసుకున్న స్టామినా ఏందో.
అన్ని రోజులు ఒకలా ఉండవు జగ్లక్ రెడ్డి. నీ పాపం పండి నీకు రోజులు దగ్గర పడ్డాయి. నువ్వు చేసిన అవినీతి ఆధారాలతో సహా రుజువు కాబోతుంది.
ఇలాంటివి నేను చాలా చూసినాను. నన్ను ఏ కేసు ఏమీ చేయలేదు. ఆ కేసులు అలా నడుస్తూ ఉంటాయి, మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి. ఈసారి మేము భారీ మెజారిటీతో గెలుస్తాం. అప్పుడు మా Digital Book ఓపెన్ చేస్తాం.
అది నువ్వు అనుకోవడం కాదు, బయట జనాలు నీ గురించి ఏమనుకుంటున్నారో చూసుకో.
నాకు 40% ఓట్ షేర్ ఉందబ్బా. బయట జనాలు నేనే కావాలని కోరుకుంటా ఉన్నారు. మీరిచ్చే పథకాలన్నీ లేట్ అవుతా ఉన్నాయి. మీ పైన విరక్తితో ఉన్నారు.
నీ పక్షి మీడియాలో వచ్చే వార్తలను చూసి చూసి అవే నిజమనుకుంటున్నావు. ఒక్కసారి కళ్ళు తెరిచి బయట ప్రపంచాన్ని చూడు.
నాకు అన్ని తెలిసిన వయసు బాబు.
ఏం తెలుసు నీ మొహం? నేను Red Book పెట్టానని నువ్వు Digital Book పెట్టి నన్ను కాపీ కొట్టావు. నీకంటూ ఒక సొంత ఆలోచన లేదు. నీకు తెలియకుండానే నువ్వు నన్ను ఫాలో అవుతున్నావు.
అలా ఎందుకు అనుకోవాలి? మీ Red Book కు ధీటుగా Digital Book పెట్టి మిమ్మల్ని ఎదిరిస్తా ఉన్నాను అనుకోవచ్చు కదా. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి కదా, బుక్కును బుక్కుతోనే కొట్టాలి.
అవన్నీ నీతి నిజాయితీ ఉన్న వాళ్ళు మాట్లాడే మాటలు. అడ్డమైన కేసులో బుక్ అయిన నువ్వు ఇలా బుక్కుల గురించి మాట్లాడితే వినడానికి అంత బాగోదు.
నువ్వేంది నాకు చెప్పేది? నాకేదనిపిస్తే అది చేస్తా. నేను ఎవ్వరి మాట వినను. మీ Kutami బ్యాచ్ మాట అస్సలు వినను. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను.
అందుకే మరి ఎవరికైనా చూపించుకోమని చెప్పేది. ఆ లండన్ మందులు సరిగ్గా పనిచేయడం లేదు, పిచ్చి బాగా ముదిరి కొట్టుకుంటున్నావు.
ఎవరికి పిచ్చో అర్థమవుతా ఉందిలే. మా బూతు బ్యాచ్ మొత్తాన్ని టార్గెట్ చేసి మా పైన కక్ష తీర్చుకుంటా ఉన్నారు. మీది పిచ్చి కాదా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా.
తప్పు చేసిన వాళ్ళను దండించడానికి, తప్పుడు పనులు చేసే గంజాయి బ్యాచ్ ని సమర్థించడానికి చాలా తేడా ఉంటుంది సైకోరెడ్డి.
మీ బాబు నుంచి మాటలు బాగానే నేర్చుకుంటున్నావు, కానీ నువ్వు నాలాగా ఫాలోయింగ్ పెంచుకోలేవు, జనాల్లో అభిమానాన్ని సాధించలేవు.
నీలాంటి వాడు ఎప్పుడు ఒకేలా ఉంటాడు. అదే సైకో మైండ్ సెట్ తో నువ్వు ఇంకో 30 ఏళ్ళైనా అలాగే ఉంటావు. కానీ నేను అలా కాదు, తప్పుల్ని సరి చేసుకుంటూ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నాను. కాబట్టి నన్ను తక్కువ అంచనా వేసిన వాళ్ళే ఈ రోజు నన్ను మెచ్చుకుంటున్నారు.
అధికారం ఉందని నీకు డప్పు కొట్టేవాళ్ళు ఉండొచ్చేమో, అధికారం లేకపోయినా సరే నేనంటే చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు.
రప్ప రప్ప రాజకీయాలు చేసేవాడికి అలాంటి బ్యాచే తగులుదారులే. చేసిన తప్పులు చేసేసి వారానికి ఒకసారి మీడియా ముందుకొచ్చి మా పైన బురద జల్లితే జనాలు మిమ్మల్ని నమ్మేస్తారు అనుకున్నావా సైకోరెడ్డి?
లేకపోతే ఏం చేయమంటావు? మేమంతా తప్పుడు పనులు చేసినాము, అవినీతి అక్రమాలు చేసినాము, మమ్మల్ని జనాలు ఓడించి మాకు బుద్ధి చెప్పినారు, మళ్ళీ గెలిపించొద్దని చెప్పి చెప్పాలా? ఏం మాట్లాడుతూ ఉన్నావు? ఇది రాజకీయం. తప్పుడు పనులు చేసినా కవర్ చేసుకోవాలా?
మీ తప్పుడు పనులు జనాలకి తెలియనంత వరకే సైకోరెడ్డి. వన్స్ తెలిసాక మీరు ఎలాంటి బుక్కులు పెట్టినా అవి తీసుకెళ్లి చెత్త కుండీలో వేయాల్సిందే. నాకెన్నో పనులున్నాయి, నాకు చిరాకు తెప్పించకుండా నీ తొక్కలో బుక్కు తీసుకుని సైలెంట్ గా ఎక్కడి నుంచి దొబ్బే దొబ్బే ఎక్కడి నుంచి.
చిన్నాయనా.